Praise the lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకోజాము బెరయా సందేశం. ముందుగా ఒక ప్రార్థనా గీతం పాడుకుందాము. ప్రార్థన చేసి యాచించగానే నీ బాహుబలము చూపించినావు. ప్రార్థన చేసి యాచించగానే నీ బాహుబలము చూపించినావు. మరణపు ముల్లును విరచితివా నాకై, మరణ భయము తొలగించితివా. మరణపు ముల్లును విరచితివా నాకై, మరణ భయము తొలగించితివా, మరణ భయము తొలగించితివా. నా యేసయ్యా నా స్తుతియాగము నైవేద్యమునై ధూపము వోలే నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే. నీ సన్నిధానము చేరును నిత్యము, చేతువు నాకు సహాయము వెను వెంటనే, వెను వెంటనే. నా యేసయ్యా నా స్తుతియాగము. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయం పన్నెండవ వచనం. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. ప్రియమైన దేవుని జనాంగమా, వివేకోజామున దేవుడు మనకిచ్చిన ఈ లేఖన భాగాన్ని బట్టి దేవునికి వందనములు, స్తోత్రములు. మీకు శుభోదయం. ఈ మాటలు దేవుడు సొలొమోను రాజుతో చెప్పినటువంటి మాటలు. దేవుని హృదయానుసారుడైన దావీదు తదనంతరము ఇశ్రాయేలు ప్రజలను పరిపాలించడానికి సొలొమోనుకు దేవుడు అవకాశం ఇవ్వగా, బాలుడైనటువంటి ఈ సొలొమోను రాజు ఇంత గొప్ప దేశాన్ని ప్రజలను పరిపాలించడానికి నాకు శక్తి చాలదని దేవుణ్ణి ప్రార్థించగా, దేవుడు అతని ప్రార్థన విని ప్రార్థనకు జవాబు దయచేసినట్లుగా మనం ఈ యొక్క వాక్యంలో మనము చూస్తూ ఉన్నాం. ఏమంటాడంటే, ఇంత గొప్పదైన నీ జనమునకు న్యాయము తీర్చగలవాడు ఎవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనములకు న్యాయము తీర్చినట్లు నీ దాసుడైన నాకు వివేక హృదయము కలుగ చేయుము.
ఆ ప్రార్థన దేవుడు విన్నాడు. ఆ ప్రార్థన విన్న తర్వాత దేవుడిచ్చినటువంటి జవాబు మనం ఇప్పుడు చదువుకున్నాం. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకులలో నీ వంటి వాడు ఒకడును లేడు, ఇక మీదట నీ వంటి ఒకడు ఉండడు అని దేవుడు తెలియజేసినట్లుగా మనం చూస్తాం. ప్రియమైన దేవుని ప్రజలారా, సొలొమోను నాడు గొప్పదైన ఇశ్రాయేలు ప్రజల రాజ్యాన్ని పరిపాలించడానికి దేవుని ఆశ్రయించి, దేవుని ప్రార్థించి, దేవుని దగ్గర వివేకము గల హృదయాన్ని పొందుకున్నాడు. అంత మాత్రమే కాదు, బుద్ధి జ్ఞానములు కూడా పొందుకున్నాడు. కాబట్టి ఈనాడు మనము ఈ లోకంలో జీవించాలంటే ఎన్నో సమస్యలు, ఎంతో తెలివి కావాలి, ఎంతో వివేకం కావాలి, ఎంత వివేచన కావాలి. సైతానుడు మనల్ని ప్రతి చోట ఇరికించేటువంటి ప్రయత్నం చేస్తాడు. సైతానుడు మనల్ని ఓడించే ప్రయత్నం చేస్తాడు, ఆభాసు పాలు చేసే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి మన సొంత ప్రయత్నం, మన సొంత తెలివి, మన సొంత జ్ఞానం ద్వారా మనం ఈ లోకాన్ని ఈదలేము, జయించలేము. ప్రియమైన దేవుని ప్రజలారా, మనం కూడా సొలొమోను రాజు వలనే దేవుణ్ణి ఆశ్రయించబద్ధులమైంటున్నాం, దేవుణ్ణి ప్రార్థించబద్ధులమైంటున్నాం, దేవుని అడిగి పొందుకునే వారమై ఉంటున్నాం. గనుక ఆ విధంగా మన దైనందిన జీవితంలో, మన జీవన ఈ ప్రయాణంలో సముద్రము లాంటి ఈ జీవితము, యేసయ్య లాంటి పడవ మనం కలిగి ఈ లోకంలో ప్రయాణం చేయడానికి, మన గమ్యము సక్రమంగా, సజావుగా, సంతోషంగా చేరడానికి దేవుని యొక్క సహాయం అవసరం. కనుక ప్రియ నేస్తమా, మనము వేకువజామునే లేచి దేవుని ప్రార్థిస్తున్నామా? మంచిది, ప్రార్థిస్తే దేవుడు సహాయం చేస్తాడు. ప్రార్థించకపోతే దేవుడు మనకు సహాయం చేయడు. ప్రార్థనే మన ఊపిరి, ప్రార్థనే మనకు ఆలంబన, ప్రార్థనే మనకు దేవునితో మాట్లాడించేది, దేవునితో సహాయం పొందగలిగించేది. కనుక అట్టి కృప, ప్రార్థించే కృప, ప్రార్థన చేసి పొందేటువంటి కృప దేవుడు ఈ వేకువజామున మనకు దయచేయునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీవిచ్చిన ఈ సమయాన్ని బట్టి, నీవిచ్చిన వాక్యాన్ని బట్టి వందనాలు. సొలొమోను రాజుకిచ్చిన వివేక హృదయం మాకును దయచేసి ఈ లోకంలో మేము జీవించడానికి నీ కృప అనుగ్రహించి నడిపించుమని, నీవు మా ద్వారా మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమెన్. Praise the Lord.